గత ఐదేళ్లుగా రాష్ట్రంలో కొనసాగుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున అమలయ్యేందుకు ప్రజలు జగనన్నను మరోసారి ఆశీర్వదించాల్సిన సమయం ఆసన్నమైందని వైఎస్సార్సీపీ గల్ఫ్ కన్వీనర్ బీహెచ్ ఇలియాస్ పిలుపునిచ్చారు. కడప నగరం ఇరవై తొమ్మిదవ డివిజన్లో వైసీపీ ఇన్ఛార్జ్ జిలాన్ ఆధ్వర్యంలో వైసీపీ ఎన్ఆర్ఐ బృందం ముమ్మరంగా ఎన్నికల ప్రచారం నిర్వహించింది. డివిజన్ పరిధిలోని దుకాణాలు, ఇళ్ల వద్దకు వెళ్లి మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని కోరారు. ఈ సందర్భంగా ఇలియాస్ మాట్లాడుతూ అవ్వాతాతలకు, వికలాంగులకు, వితంతులకు ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకే పింఛన్లు ఖచ్చితంగా ఇంటి వద్దకే రావాలంటే జగనన్న మళ్లీ సీఎం కావాలన్నారు. జగనన్న హయాంలో అన్ని కులాలు, వర్గాలకు న్యాయం జరిగిందని ఆయన అన్నారు.
ముఖ్యమంత్రి అయ్యేదానికి మేము సిద్ధం. మీరు సిద్ధమా? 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 జై జగన్, జై జగన్! అంజద్ బాషా నాయకత్వం, అంజద్ బాషా నాయకత్వం, అవినాష్ రెడ్డి నాయకత్వం.
కడపనే కాదు, స్టేట్ కూడా బాగుపడుతుంది. మన కడప గురించి కాదు, మన స్టేట్ గురించి కూడా ఆలోచిస్తుంది. పులివెందుల పులి పులివెందుల పులినే అయినా మన స్టేట్కి మంచిది జరుగుతుంది. మీరు తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి, మీ బంధువులకి, ప్రతి ఒక్కరు చేయాల్సిన మీ బాధ్యత అది. कैसे हालात, तबीयत अच्छी है नहीं? तो माशाअल्लाह। अस्सलाम वालेकुम।
ఈరోజు ఇరవై తొమ్మిదో డివిజన్ జీలాన్ గారి ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐస్ ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఒక ఓటు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, ఒక ఓటు ఎస్బి అంజద్ బాషా గారికి వేయటమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు రా కడప రాజకీయాలు చూస్తే చాలా ఒక వింత రాజకీయాలు, ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఎందుకంటే ఎప్పుడైతే రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలైన మోసపూరిపల్లి షర్మిల శర్మ గారు వచ్చారో, షర్మిల గారు చంద్రబాబు నాయుడు రా ఆడే రాజకీయ నాటకంలో ఒక పావు, ఒక పాత్రధారి. అదేవిధంగా దీనికి సూత్రధారులు వచ్చి రేవంత్ రెడ్డి, మళ్ళా కర్ణాటక డిప్యూటీ సీఎం, వీళ్ళిద్దరూ కలిసి, వీళ్ళ ముగ్గురు కలిసి కాంగ్రెస్ పార్టీని తీసుకొని, ఎందుకంటే తెలంగాణలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ఈ అన్ని ఎంపీ ఎన్నికల్లో కూడా అక్కడ సపోర్ట్ చేస్తున్నారు. అదంతా ఆలోచించి వీళ్ళందరూ కలిసి కుమ్ముక్కై మాట్లాడుకొని ఎట్టయినా ముస్లిం ఓట్లు చీల్చాలి, తెలుగుదేశం లాభం రావాలి అనే ఉద్దేశంతో ముఖ్యంగా కడపలో ఒక ముస్లిం అభ్యర్థిని ఇక్కడ నిలబెట్టి ఆ ముస్లిం ఓట్లు చీల్చి కడప తెలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవిరెడ్డి గారిని గెలిపించాలని ఉన్నారు. అదేవిధంగా మనము ఎంపీ అభ్యర్థి షర్మిల గారు చూసుకుంటే తెలుగుదేశం అభ్యర్థి కూడా నామినేషన్ వేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎక్కడా అతను ప్రచారం చేయని పరిస్థితి. కేవలం తెలుగుదేశము, కాంగ్రెస్ వీళ్ళంతా కలిసి ఈ ఆడే నాటకంలో ప్రజలను, ముస్లిం కొంతమంది ముస్లిం మత పెద్దలను, కొంతమంది ముస్లిం యువకులను, మత గురువులను తీసుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దయచేసి నేను ఒక్కటే ముస్లిం సోదరులకు, యువకులకు మరియు మత గురువులకు, మా మత అందరికీ చెప్పేది ఒకటే విన్నపం, దయచేసి కడప రాజకీయాన్ని భ్రష్టు పట్టించొద్దు. మీరు ఆలోచన చేయండి చంద్రబాబు నాటకంలో. మీరు కూడా చంద్రబాబు నాయుడు ఆడే నాటకంలో మీరు కూడా పాత్రధారులు అయిపోతున్నారు. దయచేసి ముస్లిం సోదరులను చీల్చవద్దు. అంజద్ బాషా గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి. అదేవిధంగా ఎంపీ అవినాష్ను కూడా గెలిపించుకోండి.
ఈరోజు ఇరవై తొమ్మిది డివిజన్లో ఎన్ఐ ఎన్ఆర్ఐ గ్రూప్ తరపున, twenty nine division corporator group తరపున, ఇన్ఛార్జ్ తరపున ఈరోజు ఇరవై తొమ్మిది డివిజన్లో క్యాన్వాసింగ్ జరిగింది. ప్రతి ఇంట్లో కూడా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తాము, మనకి న్యాయం జరిగింది, ప్రతి ఇంటిలో కూడా మూడు నాలుగు పథకాలు ఇచ్చినారని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తారని చెప్తున్నారు.